హాయ్, నమస్తే. మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్. ఈరోజు గుంటూరు మిర్చి ధరల సమాచారం. ముందుగా ఈరోజు ముందుగా డేట్ చూసుకుంటే ఏప్రిల్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు, ఈరోజు సోమవారం. సరుకుల గురించి మాట్లాడుకుంటే రాష్ట్రం నలుమూలల నుంచి అటు కర్నూలు, ప్రకాశం, పల్నాడు, గుంటూరు, అటు భద్రాచలం వైపు నుంచి లక్ష పదిహేను వేలకి అయితే మిర్చి బస్తాలు రావడం జరిగింది ఈరోజు మార్కెట్కి. ఈరోజు ఆ వచ్చిన మిర్చి రకాలు, క్వాలిటీలు, మార్కెట్ ధరలు ఏ విధంగా జరిగినాయి అనేది ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. లైక్ చేయటం మర్చిపోవద్దండి, నలుగురికి షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూద్దాం. ముందుగా ఎప్పుడైనా సరే రైతు సోదరుడు గమనించండి, మార్కెట్ ధరలు క్వాలిటీలు ఎంత ముఖ్యమో వచ్చిన సరుకును బట్టి ఈరోజు వచ్చిన క్వాలిటీలు కూడా దాని ప్రకారం మార్కెట్ ధరలు కూడా అనేది ఈరోజు మనకి ఎంతో ముఖ్యం. రైతు సోదరులు గమనించండి, క్వాలిటీల ప్రకారంగా మార్కెట్ ధరలు అనేవి జరుగుతుంటాయి. ఇంకా లేట్ చేయకుండా మార్కెట్ ధరలు చూస్తే ముందు తేజ చూద్దామండి. తేజ మార్కెట్ అయితే టోటల్గా అన్ని మిర్చి రకాలకు సంబంధించి క్వాలిటీలు అయితే పూర్తిగా తగ్గిపోయినాయి. చల్లదనాలు వస్తున్నాయి, పండ్లున్న కాయలు వస్తున్నాయి. మార్కెట్ ఏంటంటే మూమెంట్ బాగలేదని రైతు సోదరులు కొంత గ్రేడింగ్ లేకుండా కూడా తీసుకురావడం జరుగుతుంది సరుకుల్ని. అట్లా కొంత మిర్చి ధర కూడా కోల్పోయే అవకాశాలు ఉన్నాయి. గ్రేడింగ్ లేకపోవటం, సరిగా ఎండకపోవటం, కొంచెం నీళ్ళు ఎక్కువగా కొడతాం, ఇట్లాంటి వల్ల మార్కెట్ కోల్పోయే పరిస్థితి ఉంది. రైతు సోదరులు అర్థం చేసుకోవాలి మెయిన్గా. సరే, ఈరోజు మార్కెట్ మనం ఎన్ని చెప్పుకున్నాం, మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తేజ చూసుకుంటే పదివేలు కాడి నుంచి జరుగుతున్నాయండి మీడియం క్వాలిటీలు. పదివేలు కాడి నుంచి పన్నెండు వేలు మీడియం, పన్నెండు నుంచి పద్నాలుగు మీడియం బెస్ట్లు, పద్నాలుగు వేలు కాడి నుంచి పదహారు బెస్ట్లు, పదహారు నుంచి పదహారు వేల ఐదు వందలు, పదిహేడు వేలు ఎక్కువగా జరుగుతున్నాయండి డీలక్స్లు. ఏదైనా సూపర్ క్వాలిటీలు అయితే పదిహేడు వేల ఐదు వందలు ఆ పైన ఆ పైన నాకు కనపడలేదండి. ఎక్కువ అయితే పదహారు, పదహారు వేల ఐదు వందలు క్వాలిటీల ప్రకారంగా చూస్తే అంటే అటు బెస్ట్లు అనుకోవచ్చు. ఎందుకంటే డీలక్స్ క్వాలిటీలు కూడా కొంతమంది రైస్ సోదరులు కూడా అమ్మట్లేదు కాబట్టి ఈ ధరలకి. నేను చూసిన మార్కెట్ అయితే పదహారు వేల ఐదు వందలు పదిహేడు ఆ మధ్యలో చూశానండి. తర్వాత ఇంకా సూపర్ టెన్ థర్టీ ఫోర్లు దేశవాళ రకాలు. అటు మీడియం క్వాలిటీలు మనం కనుక చూసుకున్నట్టయితే ఏడు వేలు కానీ జరుగుతున్నాయి లోయెస్ట్. హైయెస్ట్ మనం గమనించినట్టయితే పద్నాలుగు, ఏదన్నా సూపర్ టెన్ సూపర్ క్వాలిటీ అయితే ఆ పైన అండి. ఎక్కువగా అయితే పద్నాలుగు వేలు అనుకోవాలి డీలక్స్ ఈరోజు మార్కెట్లో క్వాలిటీల ప్రకారంగా అయితే. ఎందుకంటే క్వాలిటీల మీద బేసిక్ మార్కెట్ ధరలు జరుగుతాయి. అంటే అంత డీలక్స్ క్వాలిటీలు మార్కెట్కి రావట్లేదు కాబట్టి ఉన్న క్వాలిటీ ప్రకారం అయితే పద్నాలుగు వేలు దాకా జరిగింది. ఏదైనా సూపర్ టెన్ సెకండ్ కోతలు అయితే పైన. తర్వాత ఇంకా బంగారం అటు మీడియం క్వాలిటీలు ఏడు వేలు కాడి నుంచి మొదలవుతున్నాయి కింద రేటు. హైయెస్ట్ రేట్ మనం చూసుకుంటే కనుక పదమూడు పదమూడు వేల ఐదు వందలు టాప్ అండి. ఎక్కువగా పదమూడు వేల ఐదు వందలు పదమూడు వేల మార్కెట్ అనుకోవాలి మనం బంగారం. తర్వాత ఈ నాందారి సీడ్ రకాలకు సంబంధించి two six four, two seven nine, classic, సంఘం ఈ రకాలన్నీ కూడా ఈరోజు మార్కెట్లో బాగా క్వాలిటీలు అయితే తగ్గిపోయినాయి. టోటల్గా అయితే క్వాలిటీలు తగ్గిపోయినాయి. ఉన్న క్వాలిటీల ప్రకారం అయితే అటు ఆరు వేల ఐదు వందలు ఏడు వేలు మెతక రకాలు జరుగుతుంటే, ఒక మాదిరిగా ఉన్న రకాలు ఎనిమిది వేలు కానించి పదకొండు వేలు పన్నెండు వేలు పన్నెండు వేలు లోపే జరుగుతున్నాయండి క్వాలిటీ ఉన్న మిర్చి. అంతగా మూమెంట్ అనేది నాకు పెద్దగా అనిపించలేదు క్వాలిటీ లేకపోబట్టి. క్వాలిటీ ఉంటే క్వాలిటీ తగ్గ ధర మనం చెప్పుకోవటానికి ఆ చెప్పుకోవటానికి కూడా బాగుంటుంది. కాకపోతే ఆ క్వాలిటీలు రావట్లా, కొంత ఏసీలకు కూడా వెళ్ళిపోతున్నాయి తల్లి. తర్వాత ఇంకా two seventy three, Kubera, Syngenta Byadgi, ఈ ఆర్మూరు ఈ రకాలన్నీ కూడా ఒకే విధంగా మార్కెట్ ధరలు ఉన్నాయి ఒక వంద అటు ఇటుగా. ఈ రకాలు కింద రేటు చూసుకుంటే ఆరు వేలు అరవై ఐదు వందలు ఏడు వేలు కాడి నుంచి లోయెస్ట్. హైయెస్ట్ చూసుకుంటే పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు పన్నెండు వేలు లోపు అయితే మార్కెట్ ధరలు జరుగుతున్నాయి. ఈ రకాలన్నీ కూడా పదకొండు వేలు కానించి పన్నెండు వేల పత్తి జరుగుతున్నాయి. ఇంకా షార్క్, రోమి టూ సిక్స్ ఈ రెండు రకాలు మార్కెట్కి ఒక రెండు వందల అటు ఇటు తేడాతో ఉంటే, క్వాలిటీ ఉంటే రోమి టూ సిక్స్ కానీ షార్క్ కానీ సేల్స్ పరంగా బాగున్నాయండి. టోటల్గా అయితే క్వాలిటీ తగ్గినాయి కాబట్టి క్వాలిటీ ఉన్న మిక్సీకి రోమి టూ సిక్స్కి అయితే ఈ రెండు రకాలు కూడా కింద రేట్ వచ్చేసి తొమ్మిది వేలు పదివేలు కాంచి మొదలవుతున్నాయి. అంటే మీడియం క్వాలిటీలు. మనం హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు వేలు కాంచి మొదలవుతున్నాయి డీలక్స్ రకాలు, బెస్ట్ ప్లేస్లు కానీ డీలక్స్లు కానీ. పదిహేను సూపర్గా ఉంటే పదిహేను వేల ఐదు వందలు. ఎక్కువగా మార్కెట్ మనం చెప్పుకోవాలంటే పదిహేను పదిహేను వేలే చెప్పుకోవాలి మార్కెట్లో క్వాలిటీ తగ్గట్టుగా. ఎందుకంటే సైజులు తగ్గినాయి, క్వాలిటీలు తగ్గుతున్నాయి కాబట్టి. ఏదైనా క్వాలిటీ సూపర్గా ఉంది, బ్రహ్మాండంగా ఉంది మార్కెట్ అంటే పదిహేను వేల ఐదు వందలు. షార్కులు అయితే పదిహేను వేలు లోపే జరుగుతున్నాయి, పదిహేను వేలు ఒక వంద అటు ఇటుగా పదిహేను వేలు లోపు. తర్వాత రకాలు వచ్చేసి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి అటు లోయెస్ట్ మనం చూసుకుంటే ఎనిమిది వేలు తొమ్మిది వేలు కంచి మొదలవుతున్నాయండి. హైయెస్ట్ కనుక మనం చూసుకుంటే హైయెస్ట్ అంటే డీలక్స్ క్వాలిటీలు, రైస్ వదలుగా ఉంటుంది. డీలక్స్ క్వాలిటీలు అంటే మంచి మేలైన క్వాలిటీ, నాణ్యమైన మిర్చి రకం అని అర్థం. ఇవి పద్నాలుగు నుంచి పద్నాలుగు వేల వందలు ఆ విధంగా పద్నాలుగు వేలు బాగా క్వాలిటీ ఉంటే క్వాలిటీ ఉన్న మిర్చి. తర్వాత ఇంకా two zero four three two zero four three మాత్రం నేను ఉన్న దాంట్లో కొంచెం క్వాలిటీ పర్లేదు అనుకుంటే మాత్రం లోయెస్ట్ రేట్ అయితే ఎనిమిది వేలు కానీ నేను చూశానండి. హైయెస్ట్ రేట్ అయితే పదమూడు వేలు వరకు చూసా టూ జీరో ఫోర్ త్రీ మాత్రం. తర్వాత ఇంకా సీడ్ రకాలకు సంబంధించి ముందుగా కర్నూలు డీడీ. ఈరోజు అయితే కర్నూలు వైపు నుంచి సరుకులు బాగా వచ్చినాయండి మార్కెట్కి. ఎందుకంటే గత వారం పోయిన వారం రోజు మార్చి రోజు యార్డు సెలవు కాబట్టి సరుకులు తక్కువ, అంటే వచ్చినాయి కానీ తక్కువ వచ్చినాయి. ఈరోజు మాత్రం సరుకులు బాగా వచ్చినాయి. సరుకులు బాగా వచ్చినా సరే క్వాలిటీలు ఉన్నాయా అని చూస్తే మార్కెట్లో క్వాలిటీలు లేవండి. నేను చూసిన ప్రకారం మీ కళ్ళ ముందు నుంచి చెప్తున్న రేట్లు అటు ఏడు వేలు కానించి మొదలవుతున్నాయండి. మీడియం, లో మీడియం కూడా మెతక రకాలు, పండ్లున్న కాయలు, నీళ్ళు ఎక్కువ తగిలిన కాయలు ఇవన్నీ కూడా ఏడు వేలు కానించి. హైయెస్ట్ రేట్లు అయితే నేను చూసిన టాప్ రేటు పదమూడు వేలు అండి. ఎక్కువగా మార్కెట్లో జరిగినవి చూసుకుంటే పదివేలు కానించి పదకొండు వేలు, లోయెస్ట్ చూసుకుంటే ఏడు వేలు కానించి తొమ్మిది వేలు. టాప్ రేట్లు అయితే పదివేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, సూపర్గా ఉంటే పదమూడు వేలు, పదమూడు వేలు లోపేనండి. ఎక్కువగా పది, పదకొండు, పన్నెండు జరుగుతున్నాయి. త్రీ ఫోర్ వన్ అండి. త్రీ ఫోర్ వన్ విషయానికి వస్తే అటు లోయెస్ట్ అయితే ఎనిమిది వేలు, తొమ్మిది వేలు. మనం హైయెస్ట్ చూసుకుంటే పద్నాలుగు వేలు, దేశవాళీ అయితే పదిహేను వేలు అండి. భద్రాచలం అయితే పద్నాలుగు వేలు లోపే జరుగుతుంది మార్కెట్లో. తర్వాత రకాలు నెంబర్ ఫైవ్, నెంబర్ ఫైవ్ కూడా అటు లోయెస్ట్ ఎనిమిది వేలు కానించి హైయెస్ట్ చూసుకుంటే పదిహేను వేలు టాప్ అండి. ఇంకా బుల్లెట్ విషయానికి వస్తే బుల్లెట్ కూడా అటు ఏడు వేలు కానించి పదమూడు వేలు, పదమూడు వేల వందలు సూపర్ క్వాలిటీ ఉంటాయి. ఎక్కువగా అంటే పదమూడు వేలు డీలక్స్ అనుకోవాలి. ఇవి ఎరుపు. ఇంకా తాలు విషయానికి వస్తే తాలు కూడా మెతక రకాలు వస్తున్నాయండి మార్కెట్లో బాగా. తాలు చూసుకుంటే అటు తేజ తాలు అయితే అటు ఆరు వేలు కానించి తొమ్మిది వేలు లోపు. మిగతా రకాలు అటు బ్యాడిగి తాలు కానీ, సీడు తాలు కానీ, ఈ రకాల తాళన్నీ కూడా అటు మూడు వేలు కానించి ఐదు వేలు, బాగా రంగులుంటే కనుక ఆరు వేలు. ఇవ్వండి. ఈరోజైతే మార్కెట్ ధరలు ఈ విధంగా ఉండే. ఇంకొకటి ఎల్లో మిర్చి గురించి రైస్ సోదరులు అడుగుతున్నారు. నేను చూపించిన తర్వాత క్వాలిటీ చూపిస్తాను చూడండి. ఆ టాప్ రేట్ అయితే పదిహేను వేలు వేశారు. అంటే అంత నాణ్యమైన మిర్చి రకమే కాదు, బెస్ట్ అనుకోవాలా. క్వాలిటీ క్వాలిటీ ప్రకారం బాగుంది. ఇవ్వండి. ఈరోజు అయితే మార్కెట్ ధరలు అయితే ఈ విధంగా ఉన్నాయి. తర్వాత నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొన్ని మిర్చి రకాలతో మళ్ళీ కలుద్దాం. నమస్తే, మీ హరిబాబు, గుంటూరు మిర్చి మార్కెట్ యార్డు.